కాశీబుగ్గ ఆలయంలో జరిగిన ఘటన ఏదైతే ఉందో, చోటు చేసుకున్న ప్రమాదం, దాదాపు 9 మంది తొక్కిసలాటలో మరణించడం. ఈ నేపథ్యంలో దేవాదాయ శాఖ ఇప్పుడు ప్రైవేట్ ఆలయాల మీద కీలకంగా దృష్టి పెట్టబోతోంది. ఇప్పటికే అక్కడ ఉన్న ఎవరైతే ఉన్నారో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మంత్రులు, ప్రధానంగా మంత్రి నారా Lokesh కూడా పరామర్శించారు. వాళ్ళకి సంబంధించి వివరాలు కూడా అడిగి తెలుసుకున్నారు. ఒక్కొక్కరికి 15 లక్షల రూపాయల నష్టపరిహారం కూడా ప్రకటించారట. ఈ సాయానికి సంబంధించిన చెక్కులను కూడా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు స్వయంగా మృతుల కుటుంబాల ఇంటికి వెళ్ళి మరి వాళ్ళకి అందజేశారు. కేంద్రం ప్రకటించిన 2 లక్షల సాయం కూడా అందిస్తాము అని అది కేంద్ర మంత్రి చెప్పారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం, దేవాదాయ శాఖ ఇప్పుడు ప్రైవేట్ ఆలయాల మీద దృష్టి పెట్టబోతోంది. దీనికి సంబంధించి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆ ఘటనా స్థలాన్ని పరిశీలించడం, అలాగే ప్రభుత్వ ఆసుపత్రికి కూడా వెళ్ళి బాధితులు కూడా పరామర్శించారు. ఈ నేపథ్యంలో ప్రైవేటు వ్యక్తుల ఆధ్వర్యంలో నడుస్తున్న ఆలయాల మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి అనేది ఒక కీలక నిర్ణయం తీసుకుపోతున్నారట. దీనికి సంబంధించిన విధి విధానాలను కూడా చూస్తాం. భవిష్యత్తులో ఏ రకమైన దుర్ఘటనలు జరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది అనేది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఇప్పుడు ప్రైవేట్ ఆలయాల విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టబోతోంది అనేది అర్థమవుతుంది. ఇది ఒక రకంగా భక్తులైతే హర్షం వ్యక్తం చేస్తారు. కానీ అక్కడ ఆలయాలు నిర్మించి కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇప్పుడు వాటిని ప్రభుత్వానికి అప్పగించాలి అంటే ఏంటి అనేది. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఈ కాశీబుగ్గ ఆలయానికి సంబంధించి అయితే ఆయన ఎలాగా వృద్ధుడే కాబట్టి ఆయన పేరేది పాండా ఏదో ఉంది, ఆయన కూడా మంచి సేవ చేస్తున్నాడు. అందరికీ డబ్బులు ఇస్తాడు ఆయన, వికలాంగులకు 300 ఇస్తారట సోమవారం సోమవారం. అలాగే ఒకవేళ రాని వాళ్ళు, దూరంగా ఉన్న వాళ్ళకి వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నెంబర్లు తీసుకొని వాళ్ళ ఖాతాల్లో 10,000 రూపాయలు, 6,000 రూపాయలు ఇలా డబ్బులు కూడా వేస్తారట. సో ఈ నేపథ్యంలోనే అంతమంది వస్తారు అక్కడ, పేదలకు అన్నం పెడతారు. ఆయన చేసి అన్ని మంచి సేవా కార్యక్రమాలే, తప్పేం లేదు. కాకపోతే ఆయన ఊహించలేదు ఎప్పుడు 2000 మంది జనాభా వస్తారు మహా అయితే అనుకుంటే ఒకేసారి 10,000 మంది జనాభా రావడం, అక్కడ ఆ జనాన్ని కంట్రోల్ చేయలేకపోయారు అక్కడ. సో ఆ నేపథ్యంలో ఆ తొక్కిసలాట జరిగింది అనేది. ఓకే, ఏదైనా ఒక ప్రమాదం అయితే జరిగింది, ఘోరం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం అయితే రంగంలో దిగుతుంది. ఓకే, నెక్స్ట్ ఇంకా ఈ ప్రైవేట్ ఆలయాలకు సంబంధించి ప్రధానంగా ఈ కాశీబుగ్గ ఆలయానికి సంబంధించి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది దేవాదాయ శాఖ అయితే సీరియస్గానే ఆలోచిస్తుంది. ఇది ఒక్కటే కాదు, ఇలాగ ప్రైవేట్ ఆలయాలు ఎక్కడైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా వాటన్నిటికీ సంబంధించి త్వరలో ఏమన్నా ఒక జీవో విడుదల చేస్తారా ఏంటి అనేది చూడాలి.